ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే ఒక మంచి మన అందరికీ చాలా వరకు యూజ్ అయ్యేటువంటి ఒక రెమెడీతోనైతే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే చాలామందికి ఈ మధ్య పులిపిర్ల బాధ అయితే ఎక్కువగా ఉంది కదా, ఆ యొక్క పులిపిర్ల బాధ తగ్గడానికి ఒక చిన్న టిప్ అయితే మీ ముందు తీసుకొచ్చాను. అది మన అందరి వంటగదిలో ఉన్నటువంటి వస్తువులను వాడుకుంటూనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. దానికోసం కావాల్సిన వస్తువులు ఏంటి, అది ఎలా అప్లై చేయాలి, ఎన్ని రోజులు అప్లై చేయాలి, అప్లై చేసిన తర్వాత ఎలా రిజల్ట్ ఉంటుంది ఏంటి అనేది అన్నీ మీ ముందుకైతే తీసుకొస్తుంది మీ కవిత. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? దానికోసం మన వంటగదిలో వాడేటువంటి వస్తువులు మాత్రమే, అంతకుమించి ఏవీ లేవు. మనం తినేటువంటి ఆహారంలో ఏవైతే వాడుకుంటామో అలాంటి వస్తువులను మాత్రమే వాడుతూ ఈ యొక్క రెమెడీ అయితే తయారు చేసుకుంటాం. మనం తినడానికి వాడుతున్నప్పుడు దానిపైన పెడితే మనకైతే సైడ్ ఎఫెక్ట్స్ అయితే 99% అయితే రావు. కొంతమందికి కొన్ని వస్తువులు పడవు కదా, దానివల్ల వస్తే రావచ్చేమో. యాక్చువల్లీ ఈ రెమెడీ నేను 3 ఇయర్స్ ముందు చూశాను, కానీ అది ఎలా ఉంటుందా ఏంటా అని వదిలేశాను. తర్వాత ఆ యొక్క వీడియో కింద చాలామంది వాడిన తర్వాత వాళ్ళ యొక్క రివ్యూస్ చూశాక, సరే మనము ట్రై చేయడంలో తప్పు లేదు కదా, అదేదో మందులు వాడుతూ తగ్గించుకోయే కంటే మనము మన ఇంట్లో ఉన్నటువంటి వాటిని వాడుకుంటూ తగ్గించుకోవచ్చు కదా అనేసి అయితే ఇదైతే స్టార్ట్ చేశాను. ఇప్పటికైతే 2 డేస్ అవుతుంది పెట్టుకుని, అది 3 డేస్ are 4 days పెట్టుకుంటే సరిపోతుంది, తగ్గిపోతుంది అన్నారు. చాలామంది దగ్గర విన్నాను అది. అందుకని ఒకసారి ట్రై చేస్తే తప్పు లేదు కదా అనేసి ఈరోజైతే స్టార్ట్ చేశాను. దానికోసం కావాల్సినటువంటివి మన ఇంట్లో మనం అందరము వంటలో వాడుకునేటువంటి పసుపు, తర్వాత మనము వంటలో వాడుకునేటువంటి వంట సోడా, ఇదిగోండి వంట సోడా, దాంతోపాటు మనము కిల్లి ఉంటుంది కదా, ఆ యొక్క కిల్లిలో వాడేటువంటి సున్నం అన్నమాట. ఈ యొక్క 3 మాత్రమే అవసరం దీనికి. ఒకటి వంట సోడా, మరొకటి వచ్చేసి పసుపు, ఇంకొకటి వచ్చేసి సున్నము. ఈ యొక్క 3 దీంతోపాటు ఇవన్నీ కలపడానికి చిటికెడు అంటే చిటికెడు వాటర్, అంతే. ఇంతకు మించి ఇంకేమీ లేదు. ఇది పెట్టడానికి ఒక చిన్న చీపురు పుల్ల కానీ టూత్ పిక్ కానీ ఇది ఒక కట్టె పుల్ల లాంటిది తీసుకొని అప్లై చేయాలి. ఎందుకంటే చేతితో పెట్టామనుకోండి, ఫింగర్తో తీసుకొని ఎక్కువ క్వాంటిటీలో అంటుతుంది. అందుకోసమని మనం ఒక చిన్న కట్టె పుల్ల తీసుకొని దాంతో కలిపేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు దానికి ఏమీ సైడ్కి అంటదు. ఒకవేళ సైడ్కి అంటితే పొక్కులు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అని అంతే. దానిపైన పెడితే ఓన్లీ దాని వరకే అంటుకొని అది రియాక్షన్ జరిగి తగ్గిపోతుంది. నాకైతే ఫస్ట్ డే పెట్టినప్పుడు కొంచెం మెత్తబడింది అనిపించింది. సెకండ్ డే పెట్టేసరికి అది కొంచెం ఇలా ఓపెన్ అయింది అనిపించింది. అందుకని ఈరోజు థర్డ్ డే పెడదాం, అది ఫోర్త్ డే వరకు రాలిపోతుంది అన్నారనమాట. అందుకోసం అయితే ఒకసారి చూద్దాము. దానికోసం ఒక చిన్న గిన్నెనైతే తీసుకున్నాను. ఒక చిన్న గిన్నె తీసుకొని దీంట్లో చిటికెడు అంటే చిటికెడు పసుపు, ఇదిగో ఇంత చాలు.
మీకు కనిపిస్తుంది అనుకున్నాను. తర్వాత మనం అన్నీ కూడా సమపాలలో తీసుకోవాలి. ఫస్ట్ తీసుకున్నటువంటి ఇంగ్రీడియంట్ ఎంతైతే తీసుకున్నామో మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా సేమ్ అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. ఇక్కడ పసుపు ఇంత తీసుకున్నా కదా, అంతే క్వాంటిటీలో వంట సోడా, దాంతోపాటు అంతే క్వాంటిటీలో సున్నం. ఈ యొక్క సున్నం అయితే మనకి అన్ని కిరాణా షాపులలో అయితే దొరుకుతుంది. అదొకటి చూసుకొని తెచ్చుకోండి. లేదు మేము అసలు ఏడ దొరుకుతుందా అనుకున్నాము, కిరాణా షాప్స్లలో ఉందన్నమాట. అసలు రెగ్యులర్గా ఆ షాప్కి వెళ్తాం కానీ ఎప్పుడు అక్కడ చూడలేదు. ఏదైనా మనకు అవసరం ఉంటే దాన్ని చూస్తాం కదా. ఇంకోండి సేమ్ అన్నీ ఒకటే సమపాలలో తీసుకోవాలి. ఫస్ట్ తీసుకున్నది ఎంత తీసుకున్నామో క్వాంటిటీ అంతే క్వాంటిటీలో దీన్ని తీసుకోవాలి. తీసేసుకొని ఇదిగోండి 3 తీసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్, మన నీళ్ళు తాగే వాటర్ ఉంటాయి కదా తాగేవి, కొంచెం అంటే కొంచెం ఒక చుక్క వేసి 2 చుక్కలు చాలు. సరిపోదు అనుకుంటే మళ్ళీ కలుపుకుందాం. మీకు కనిపిస్తుందో లేదో, ఈరోజు కరెక్ట్గా సరిపోయింది. రోజు కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువగా అయ్యేది, కానీ ఈరోజు కరెక్ట్ వాటర్ సరిపోయింది. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి, అన్నీ ఒక దాంట్లో ఒకటి మంచిగా కలిసేలాగా. దీంట్లో మనం వేసింది పసుపు, వంట సోడా, దాంతోపాటు సున్నము. ఇది కలపడానికి మిక్స్ చేయడానికి అవసరమే ఒక 2 అంటే 2 చుక్కల వాటర్ అంతే. మనకి ఇంత చాలు, మనం ఇంత ఎక్కువ కలుపుకుంటున్నాం కానీ కొంచెం అయితే సరిపోతుంది. ఇంకొన్ని ఇలా పేస్ట్ అయితే తయారవుతుంది. దీనిని ఒక చిన్న టూత్ పిక్ తీసుకొని అప్లై చేసి చూపిస్తాను నేను మీకు. ఇలాంటివి మనము బయట మందులు వాడుతూ కెమికల్స్ లేనటువంటి కెమికల్స్ ఫ్రీ ప్రోడక్ట్స్ వాడుకున్నాం అనుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది కదా. వీలైనంత వరకు ఆర్గానిక్గా ఉండేటువంటి వాడుకున్నాం అనుకోండి బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఇదిగోండి పసుపు, వంట సోడా మనం రోజు వంటలలో వాడుకునేటువంటివి. సున్నము కిల్లీలో వాడతారు. ఇవన్నీ మనము కడుపులోకి పంపిస్తేనే రియాక్షన్ కానీ పైన పెడితే రియాక్ట్ అవ్వదు కదా. అయితే ఇవి పెట్టినప్పుడు కొంచెం ఫస్ట్ డే లైట్గా కొరికినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అది రియాక్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట, అందుకోసమని అనిపిస్తే సెకండ్ డే ఆ ఫీలింగ్ అయితే ఏం అనిపించలేదు. ఈరోజు థర్డ్ డే పెట్టి చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. ఓకేనా, వచ్చేసేయండి.